Bharath blissful wisdom. ఏదైనా సాధించాలి అని గట్టి ప్రయత్నం చేసేవారు తప్పనిసరిగా స్మరించవలసిన విశ్వామిత్ర గారి చరిత్ర గురించి తెలుసుకుందాము. బ్రహ్మర్షి విశ్వామిత్ర గారి గురించి. అహంకారి అయిన పాలకుడిగా, కోపిష్టి అయిన ఋషిగా, చివరికి బ్రహ్మఋషిగా మారిన మంత్రద్రష్ట విశ్వామిత్ర మహాత్మ. మనకి తెలియని ఎన్నో అద్భుతాలు ఉన్న బ్రహ్మఋషి విశ్వామిత్ర జీవిత చరిత్ర ఏదైనా సాధించాలని తపన పడేవారికి గొప్ప మార్గదర్శి. కుశనాభుని కుమారుడైన గాధి మహారాజుకి పుత్ర సంతానం లేదు. ఆయన ఏకైక కుమార్తె సత్యవతి. ఆమెని భృగువంశీయుడైన ఋషి రుచీక మహర్షి గారికి ఇచ్చి వివాహం చేశారు గాది మహారాజు గారు. వివాహమైన తర్వాత సత్యవతి తన భర్తని తనకి పుత్ర సంతానం కలగాలని, అదేవిధంగా పుత్ర సంతానం లేని తన తల్లిదండ్రులకు కూడా పుత్ర సంతానం కలిగే విధంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తుంది. ఆయన ఆమెకు రెండు పళ్ళు ఇచ్చి ఒకటి సత్యవతిని తినమని, రెండవ దానిని ఆమె తల్లికి ఇవ్వమని చెప్తాడు. పొరపాటున సత్యవతి పళ్ళని తారుమారు చేస్తుంది. కొంతకాలానికి రుచీక మహర్షి సత్యవతి దంపతులకు జమదగ్ని, గాదిరాజు మహారాజు దంపతులకి విశ్వామిత్రుడు జన్మిస్తారు. విశ్వామిత్రుని తాతగారు కుశనాభుడు. ఆయన కుమారుడే విశ్వామిత్రుని తండ్రి గాది మహారాజు. కుశనాభుని మనవడు కాబట్టి విశ్వామిత్రుడు కౌశికుడుగా కూడా ప్రసిద్ధి పొందాడు. వశిష్ఠ మహర్షి హోమధేనువు నందిని విషయంలో విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో యుద్ధం చేసి తపోశక్తి ముందు తన అస్త్రశక్తి నిరుపయోగం, ఎటువంటి ఉపయోగం లేనిది అని తెలుసుకుని వశిష్ఠ మహర్షిలాగా తపోశక్తిని పొంది తాను కూడా బ్రహ్మఋషి అవ్వాలని నిర్ణయించుకుని తపస్సును ప్రారంభించి అనేక అడ్డంకులను ఎదుర్కొని అనేక సందర్భాల్లో అపజయాలు పొంది చివరికి బ్రహ్మఋషి అనే ఉత్తమోత్తమ స్థాయిని సాధించిన మహాత్ముడు విశ్వామిత్ర మహర్షి. చివరికి తన తపోశక్తిని, తనకున్న అస్త్రశక్తులని సర్వం మానవాళి శ్రేయస్సుకు త్యాగం చేసి విశ్వశక్తిలో సంయోగమయ్యి పరమాత్మలో ఒకటి అయ్యాడు విశ్వామిత్ర. విశ్వామిత్ర మహర్షి మంత్రద్రష్ట. ఋగ్వేద సంహితలో నలభై ఆరు సూక్తాల్ని, కృష్ణ యజుస్ సంహితలో ముప్పై మూడు మంత్రాల్ని, సామ సంహితలో ఇరవై నాలుగు దశతుల్లో కొన్ని మంత్రాలని, అధర్వణ సంహితలో పదమూడు సూక్తాల్ని దర్శించిన మంత్రవేత్త. ఐతరేయ శతపథ కౌశీత కౌశీతకి బ్రాహ్మణాలలో విశ్వామిత్రుని గురించి ఆయన మహత్యాన్ని తెలియచేసే చాలా వివరాలు ఉన్నాయి. ఉదాహరణకి ఋగ్వేదం మూడో మండలంలో ఒక ఉదంతం ఉంది. ఒకసారి విశ్వామిత్రుడు అనేక రథాలతో వెళ్తుండగా దారిలో ఉధృతంగా ప్రవహిస్తున్న శతుద్రి, విపాట్ నదులను దాటవలసి వస్తుంది. అప్పుడు ఆయన నదుల్ని ప్రవాహ వేగం తగ్గించుకుని తన ఆవతల ఒడ్డుకి వెళ్లేందుకు సహకరించమని ప్రార్థిస్తాడు. అందుకు ఆ నదులు వేగంగా ప్రవహించటం తన ధర్మమని, పరమాత్మ తమకి ఆ అధికారాన్ని ఇచ్చారు అని చెబుతాయి. అప్పుడు విశ్వామిత్రుడు అతి మధురమైన మాటలతో ఆ నదులని ప్రశంసిస్తూ అందమైన కవితాగానం చేస్తాడు. అలాగే పరమాత్మని కీర్తిస్తాడు. విశ్వామిత్రుడి ప్రశంసలకి సంతోషపడి నదులు తమ ప్రవాహ వేగాన్ని తగ్గించుకుని విశ్వామిత్రునికి దారి ఇచ్చాయి. ప్రకృతిని ప్రేమతో మనకు అనుగుణంగా మార్చవచ్చు అని నిరూపించాడు విశ్వానికి మిత్రుడు విశ్వామిత్ర మహర్షి. గాయత్రి మంత్రం వేద మంత్రాల్లో అత్యంత ప్రాచుర్యాన్ని పొందిన పరమ పావన మంత్రం. ఆ మంత్రాన్ని దర్శించిన మంత్రద్రష్ట విశ్వామిత్రుడు. ఈ మంత్రం ఋగ్వేదంలోని మూడవ మండలం అరవై రెండవ సూక్తంలో ఉన్నది. గాయత్రి అంటే అర్థం జపించేవారిని రక్షించేది అని అర్థం. అంత గొప్ప మంత్రాన్ని మానవ శ్రేయస్సుకు ప్రసాదించిన బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు. పురాణాలలో విశ్వామిత్రుడు రామాయణం బాలకాండలో మనకు మొదటిసారిగా కనిపిస్తారు. ఆయనే శ్రీరాముడు సామాన్యుడు కాదని పరమాత్మ అని దశరథ మహారాజుకు చెప్తాడు బాలకాండలో ఈ శ్లోకంలో. ఓ దశరథ మహారాజా, నీ కుమారుడు రాముడు సామాన్యుడు కాదు, అతను మహాత్ముడు అంటే పరమాత్మ. ఈ విషయం నాకే కాదు, ఈ సభలో ఉన్న వశిష్ఠుడు మొదలైన మహర్షులు అందరికీ తెలుసు అని చెప్తాడు. విశ్వామిత్రుడు శ్రీరాముడికి తాను తపోశక్తితో పొందిన అనేక దివ్య అస్త్రాలని మంత్రాలని ఇస్తాడు. ఆ మహర్షి ఆధ్వర్యంలో ఆయన ప్రోత్సాహంతో శ్రీరాముడు శివధనస్సును ఎక్కుపెట్టి సీతామాతని వివాహమాడతాడు. సత్యవ్రతుడు, ఈయననే మనం త్రిశంకుడు అంటామండి. ఆయన కోసం స్వర్గాన్ని సృష్టించి మానవుడు కూడా సృష్టి చేయగలడని నిరూపించిన మహర్షి విశ్వామిత్ర. హరిశ్చంద్ర మహారాజు యొక్క సత్యవ్రత దీక్షను పరీక్షించి ఆయనకి తన తపస్సులో సగభాగం దానంగా ఇచ్చి ఇంద్రుని సింహాసనంలో అర్ధభాగం పొందేలా చేసిన గొప్ప మనసు ఉన్న మహాత్ముడు. బలిపశువుగా ప్రాణాన్ని కోల్పోబోయిన సునస్సేనుడనే బ్రాహ్మణ బాలుడికి ప్రాణదానం చేసి అతనిని దేవరాతుడనే మంత్రద్రష్ట కాగల మహర్షిగా తీర్చిదిద్దిన మహాత్ముడు మహర్షి విశ్వామిత్ర. అనాథ బాలుడైన దేవరాతుని తన కుమారులు అందరిలోకి పెద్దవానిగా అంగీకరించమని తన కుమారులను కోరి అందుకు నిరాకరించిన తన కుమారులని దక్షిణాపదానికి పంపివేయగలిగిన మహామనిషి. దయ, పరో పరోపకార బుద్ధి, త్యాగం అనేవి అత్యంత సులభంగా ఆచరణలో పెట్టగలిగిన బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు అని దేవరాతుని కథ ద్వారా మనకి తెలుస్తుంది.
లెక్కలేనన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఎన్నో అడ్డంకులను దాటి బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని చరిత్ర అందరికీ ఒక గం గొప్ప సందేశాన్ని ఇవ్వగల పాఠం. ఎన్నిసార్లు కింద పడిపోయినా దీక్షగా పట్టుదలతో ప్రయత్నించే మానవులు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళగలరు అని నిరూపించిన బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అందరికీ ఆదర్శప్రాయుడు. చిన్న అపజయానికి కుంగిపోయే ఆధునిక కాలంలోని వారందరికీ నిత్య స్మరణీయం బ్రహ్మర్షి జీవిత చరిత్ర.